ఈ వారం థియేటర్స్ లో రిలీజ్ కి వచ్చిన లేటెస్ట్ చిత్రంలో మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతి నటించిన లేటెస్ట్ చిత్రం ఏస్ కూడా ఒకటి. తమిళ సహా తెలుగులో కూడా రీసెంట్ గా విడుదలైన ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే మలేషియాలో పనిచేసుకుని బతకడానికి వెళ్లిన బోల్ట్ కాశీ అక్కడ ధ్యానం సాయంతో చేరేందుకు వస్తాడు. అయితే ఆర్థికంగా బాగా ఇబ్బందులు ఉన్న రుక్మిణి అనే అమ్మాయి పరిచయంతో ఆమె ఇబ్బందులు చూసి బోల్ట్ ఆమెకి సాయం చేయాలని అనుకుంటాడు. కానీ ఈ క్రమంలో సులభంగా ఎక్కువ డబ్బులు సంపాదించడానికి పేకాటలోకి దిగుతాడు. మరి అక్కడ ఒక గ్యాంగ్స్టర్ ధర్మతో అని పెద్ద మొత్తంలో డబ్బులు కోల్పోతాడు. దీంతో ఆ మొత్తాన్ని కూడా వెనక్కి ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఊహించిన సమస్యలు తన నెత్తిన పెట్టుకున్న బోల్ట్ నెక్స్ట్ తీసుకున్న స్టెప్ ఏంటి, ఆమెకు చేస్తానన్న సాయం చేశాడా లేదా, అలాగే ధర్మ ఏం చేశాడు, అంతట్లో రాజాదొరై పాత్ర ఏంటి అనేది తెలియాలంటే ఈ చిత్రాన్ని చూసి తెలుసుకోవాల్సిందే. ఇంకా ప్లస్ వన్ విషయానికి వస్తే విజయ్ సేతుపతి ఎలాంటి నటుడు అనేది అందరికీ తెలిసింది. అలా తనలో కనిపించే పలు షేడ్స్ లో తన నెమ్మదితనం, నటన, సింపుల్ ఎక్స్ప్రెషన్స్ తో చూపించే భావోద్వేగాలు కూడా బాగుంటాయి. మరి ఈ విషయంతో విజయ్ సేతుపతి ఈ సినిమాలో అలరించారని చెప్పవచ్చు. కొన్ని కీలక సన్నివేశాలు కూడా తన మార్క్ is నటనతో అలవోకగా చేసేసే వెస్టాల్ని తాను చూపించారు. ఇక తనతో పాటుగా సినిమాలో కొంచెం రిలీఫ్ కనిపించేది యోగిబాబు సన్నివేశాలు ఉన్నప్పుడు అని చెప్పవచ్చు. తన వన్ లైనర్ ఫన్ డైలాగ్స్ మంచి ఫన్ జనరేట్ చేసి నవ్విస్తాయి. అలాగే రుక్మిణి వసంత్ కూడా ఆంబ్రోలో బాగుంది. అలాగే ఇతర సపోర్టింగ్ నటునటులు బబ్లు పృథ్వీరాజ్, అలాగే విలన్ బిఎస్ అవినాష్ తదితరులు తమ పాత్రల పరిధి మేరకు బాగానే చేశారు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ చిత్రంలో మేజర్ డిసప్పాయింటింగ్ అంశం ఏదైనా ఉంది అంటే అది సినిమా కథ, కథనాలే అని చెప్పాలి. అసలు లైన్ నే రొటీన్ అనుకుంటే దానికి అనుగుణంగా అల్లుకున్న కథనం మరింత రొటీన్ గా ఉంటుంది. దీంతో చాలా వరకు సినిమా చాలా బోరింగ్ గా ఊహాజనితంగానే కొనసాగుతుంది. ఎలాంటి ట్విస్టులు, టర్నింగ్ లేకుండా ఈ చిత్రం చప్పగా అనిపిస్తుంది. ఈ సినిమాలో కామెడీ, క్రైమ్ ఇంకా రొమాంటిక్ అంశాలు కనిపిస్తాయి. కానీ ఏది కూడా కంప్లీట్ గా ఆడియన్స్ కి అనిపించదు. అంతా ఏదో సగం వండి వార్చిన అన్నం వల్ల అనిపిస్తుంది. అలాగే విజయ్ సేతుపతి నటన బాగానే ఉంది. కానీ తన పాత్ర మాత్రం అంత ఎఫెక్టివ్ గా సినిమాలో లేదు. రుక్మిణి పాత్ర కూడా అంతే. వీరు రోల్స్ ని సరిగ్గా డెవలప్ చేయలేదు. అలాగే కొంత సమయం తర్వాత యోగిబాబు కామెడీ కూడా తేలిపోయినట్టు అనిపిస్తుంది. ఇలా అన్ని అంశాల్లో కూడా సినిమా నిరుత్సాహంగానే సాగుతుంది. ఇక వీటితో పాటుగా ఆ పాటలు కూడా బాలేవు. సరైన ఎమోషన్స్ వంటివి కూడా చిత్రంలో లేవు. ఇలా సినిమాలో మెప్పించే అంశాల కంటే నొప్పించే అంశాలు చాలా ఎక్కువ కనిపిస్తాయి. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ చిత్రంలో నిర్మాణ విలువలు పర్వాలేదు. జస్టిన్ ప్రభాకరన్, శామ్ సిఎస్ల సంగీతం అంతగా వర్కౌట్ కాలేదు. కరణ్ సినిమాటోగ్రఫీ బాగుంది. ఎడిటింగ్ బాగాలేదు. తెలుగు డబ్బింగ్ బాగానే ఉంది. ఇక దర్శకుడు అర్ముగా విషయానికి వస్తే తన వర్క్ ఈ సినిమాకి మెప్పించలేదని చెప్పక తప్పదు. తను తీసుకునేదే చాలా రొటీన్ కదా, అయితే దాన్ని అంతకంటే డల్గా తెరకెక్కించడం ఆడియన్స్ సహనాన్ని పరీక్షిస్తుంది. మెయిన్ గా స్క్రీన్ ప్లే మీద తను ఫోకస్ చేయాల్సి ఉంది. వీటితో తన వర్క్ డిసప్పాయింట్ చేస్తుంది. ఇంకా మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ ఏ చిత్రం ఒక రొటీన్ అండ్ బోరింగ్ డ్రామా అని చెప్పాలి. నటన పరంగా మెయిన్ లీడ్ ఓకే, కానీ సినిమాలో అసలు అసలేదు. కథా కథనాలు చాలా రొటీన్ అండ్ బోరింగ్ గా సాగాయి. ఎక్కడో ఒకటి రెండు సీన్స్ తప్పితే ఈ చిత్రంలో చూసేందుకు మంచి అంశాలు పెద్దగా లేవు. సో ఈ వీకెండ్ ఒకసారి ట్రై చేయొచ్చు.